T9 News, నేను దామోదర్. ఈరోజు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పొట్లపల్లి గ్రామంలో శివరాత్రి సందర్భంగా సంపూర్ణమైన పూర్తి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు మన ఏవో గారిని కలిసి వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం. ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నారు, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా చూస్తున్నారో తెలుసుకుందాం వారి మాటలో. Thank you.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ స్వయం రాజరాజేశ్వర స్వామి దేవస్థానం, పొట్లపల్లి గ్రామం, హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ, హుస్నాబాద్ మండలం, సిద్దిపేట జిల్లా యందు రేపు ఆదివారం రోజు మహాశివరాత్రి సందర్భంగా, ఈ శివరాత్రి సందర్భంగా 3 రోజుల కార్యక్రమం ఉంటాయి. రేపు 14వ తారీఖు సాయంత్రం అభిషేక కార్యక్రమాలు, మరియు ఆదివారం నాడు ఉదయం 4 గంటల నుంచి అభిషేక కార్యక్రమాలు మొదలవుతాయి. మరియు ఈ వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని మన హుస్నాబాద్ ఆర్డీఓ గారు అన్ని శాఖల అధిపతులతో ఇక్కడ దేవాలయంలో కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ తదనుగుణంగానే అన్ని డిపార్ట్మెంట్స్ వారు వారి వారి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా ప్రత్యేక దర్శనం లైను మరియు జనరల్ ధర్మదర్శనం లైను మరియు వచ్చే భక్తులకు అభిషేకం చేయడానికి కూడా అభిషేకం 200 రూపాయల టికెట్ అభిషేకం ఉంటుంది. మరి ప్రత్యేక దర్శనం 50 రూపాయల టికెట్ ఉంటుంది, ధర్మదర్శనం ఉంటుంది. మరి కోడె కట్టుడు 50 రూపాయలు. దీనికి కోడె మొక్కు శివరాత్రి సందర్భంగా కోడె ఎక్కువ మొక్కులు ఉంటాయి వారికి. మరి వచ్చే భక్తులు ఎలాంటి ఆటంకం లేకుండా అందరికీ మన స్థానిక శాసనసభ మంత్రివర్యులు వారు ఒక కందగడ్డ ఒక 50 క్వింటాల కందగడ్డ ప్రసాద వితరణ కోసం ఏర్పాటు చేశారు. మరియు బండి సంజయ్ గారు కూడా వారు కూడా ఒక 5 క్వింటాల అరటి పండ్లు మరియు మజ్జిగ ప్రసాదం పంపిస్తున్నారు. మరియు వేరే దాతలు కూడా మజ్జిగ ప్యాకెట్లు మరియు వాటర్ అన్నీ తీసుకొస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా మరి చలవ పందిరు కానీ, మరి క్యూ లైన్లో వాటర్ ఇవ్వడం కానీ కొన్ని స్వచ్ఛంద సంస్థల నుంచి వాళ్ళని కూడా తీసుకుంటున్నాము. మరియు మా పూజారులు కూడా మరియు దీనికి ఉత్సవ కమిటీ కూడా నియమించారు మంత్రి వాళ్ళు. ఒక 20 మంది ఉత్సవం కమిటీ 14, 15, 16 వారి సేవలు కూడా 3 రోజులు ఉంటాయి. వారు కూడా రేపు వచ్చి వారి విధులు నిర్వహిస్తారు. మరి వచ్చే భక్తులు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాటు చేస్తున్నాం. మరియు ఈ ఏసీపీ గారి ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. మరి ఒక 40 సీసీ కెమెరాల ఆధ్వర్యంలో ఈ జాతర ఉంటుంది. కావున వచ్చే భక్తులు అందరూ దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించగలరని కోరినది. నా పేరు Kishan Rao, great executive officer, Shri Swayambhu Rajeshwara Devasthanam, Potlapalli.
Shivaratri సందర్భంగా భారీ ఎత్తున ఉత్సవాలు జరుగుతుంటాయి. ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొంటారు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, తెలంగాణ జిల్లాల నుంచి కూడా వస్తారు. శ్రీ రాజరాజ స్వామి బాగా కోరిన కోరికలు తీర్చే దేవుడిగా అందరూ పరిగణిస్తారు. వైద్యమే కానీ, చలవ పందిళ్ళే కానీ, మంచినీటి సౌకర్యమే కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ, వాళ్ళకు చిన్న చిన్న ఆహార పదార్థాలు ఇస్తారు. ఒక్క బుద్ధితో చేస్తుంటారు ఇక్కడ. కాబట్టి వాళ్ళకు తగిన సదుపాయాలు అన్నీ ఏర్పాటు చేసినందుకు విఏ గారు తెలియజేయండి. Thank you.
ఇది ఒకటి అయిపోతే పైపు పెట్టి ఆ పైపు లైన్ ఈ లైన్ అయిపోయిందంటే లోపల మళ్ళీ ఇది చేస్తారు. ఇప్పుడు నీకు అక్కడ పైపు పెట్టి పైపు 30 పంపించమంటే వాడు ఏదైనా కదా గంగాధర్ అనే పిల్లాడు గంగాధర్.